ఈ అవకాశం కల్పించినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ మరియు వామపక్ష పార్టీ అయినటువంటి సిపిఎం, కాంగ్రెస్ పార్టీలకు, రాష్ట్ర నాయకత్వానికి మరొకసారి హృదయపూర్వక విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఈ రాజంపేట నియోజకవర్గ వ్యాప్తంగా పూర్తి స్థాయిలో విదేశాలపైన ఆధారపడి జీవనం సాగించేటువంటి నేపథ్యం ఉన్నటువంటి ఈ రాజంపేట నియోజకవర్గం, ఈ రాజంపేట నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో విదేశాలపైన ఆధారపడుతున్నప్పటికీ కూడా దశాబ్దాల కాలంగా కనీసం ఈ ప్రాంతంలో ఒక్కటంటే ఒక్కటి పరిశ్రమ ఏర్పాటు చేసి చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి ప్రయత్నం ఏ ప్రభుత్వాలు కూడా చేయడం లేదు. ఉదాహరణకు పక్కనే ఉన్నటువంటి అన్నమయ్య ప్రాజెక్టు తెగిపోయి దాదాపు 2 సంవత్సరాలు పూర్తి అవుతున్నప్పటికీ కూడా నదీ పరివాహక ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగం పూర్తిగా దాదాపు 33 మంది రైతులు పూర్తిగా నదీ గర్భంలో కలిసిపోతే ఇప్పటి వరకు కూడా ఆ కుటుంబాలను ఆదుకునేటువంటి పరిస్థితి మనం ఇప్పుడు ఏమాత్రం లేదని చెప్పేసి చూస్తున్నాం. సీఎం సొంత జిల్లా అయినప్పటికీ కూడా కనీసం అన్నమయ్య ప్రాజెక్టు తెగిపోతే ఇప్పటికీ కూడా కనీసం వాళ్లకు ఉండడానికి ఒక గూడు కూడా కల్పించలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ప్లాస్టిక్ సంచుల కింద తలదాచుకొని ఎండకు గాలికి మండుతూ ఈరోజు ఆకలి కేకలతో కొట్టి మెట్టాడేటువంటి ఆ యొక్క నదీ పరివాహక ప్రాంత రైతాంగాన్ని ఎందుకు యొక్క ప్రభుత్వాలు విస్మరిస్తున్నాయో ఒక్కసారి ఆలోచన చేయాలి. కాబట్టి ఆలోచన చేయండి మేధావులారా. ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఈ యొక్క రాజంపేటకు కేటాయించినటువంటి మెడికల్ కాలేజీలు సైతం ఇదే ప్రాంతంలో ఉండేటువంటి అధికార పార్టీ సోకాల్డ్ నాయకులందరూ కూడా ఈ ప్రాంతంలో కేటాయించబడినటువంటి మెడికల్ కాలేజీలు కూడా పక్క ప్రాంతానికి గద్దల్లాగా తన్నుకొని పోయినారు. అంటే ఈ రాజంపేట నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలు ఈ ప్రభుత్వాలకు ఓటు వేయలేదా? ఎందుకు కేటాయించబడినటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలను కూడా తీసుకోబోతుంటే నిలదీయలేనటువంటి ఈ దౌర్భాగ్యులను మళ్ళీ మీరు ఓటు వేయాలా? ఆలోచన చేయండి. భారత కమ్యూనిస్టు పార్టీ ఎప్పుడు అహర్నిశలు కష్టపడి పేద ప్రజల పక్షాల కోసం నిలబడేటువంటి ఏకైకమైనటువంటి వామపక్ష పార్టీలు మాత్రమే. కాబట్టి ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, బహుజన, మైనారిటీ పీడిత వర్గాలు, లౌకిక ప్రజాస్వామ్య పీడిత బిడ్డలు ఆదరించండి. ఒక గిరిజన బిడ్డగా నాకు ఈ అవకాశం కల్పించినారు. మనమందరం ఏకమవుదాం. ఏకమై తప్పకుండా ఈ యొక్క బూస పార్టీ నాయకులు తరిమి కొడదాం. ఈ ప్రాంతంలో ఉండేటువంటి వైకాపా కావచ్చు, తెలుగుదేశం పార్టీలు కావచ్చు, ఈ యొక్క తెలుగు ఆత్మ గౌరవాన్ని నరేంద్ర మోడీ దగ్గర తాకట్టు పెట్టేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పక్కనే సుండుపల్లె మండలంలో ప్రాజెక్టు తెగిపోతే భారత కమ్యూనిస్టు పార్టీ పోరాటం చేసి 2 రోజుల పాటు పాదయాత్ర చేసిన పోరాట ఫలితంగానే ఈ రోజు యొక్క ప్రాజెక్టు పనులు జరుగుతున్నాయి. పక్కనే ఉన్నటువంటి రోళ్లమడుగు నీటి పథకం దాదాపు 60% పనులు పూర్తయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ప్రజలకు నీరిచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రాంతంలో 1000 నుండి 1500 అడుగులు బోరు వేస్తే తప్ప నీళ్లు పడనటువంటి ఈ యొక్క ఆకలి కేకలతో ఉన్నటువంటి రైతన్నలను ఆదుకునేటువంటి పరిస్థితి లేదు. ప్రధానంగా రాజంపేట పట్టణంలో ఏదైతే రైతులు పండించేటువంటి అరటి, బొప్పాయి, చీనే, నిమ్మ లాంటి పంటలను తప్పకుండా ప్రభుత్వం ద్వారా భారత కమ్యూనిస్టు పార్టీ వ్యక్తిని ఇండియా కూటమిలో నన్ను అసెంబ్లీకి పంపిస్తే తప్పకుండా ప్రభుత్వం ఆధ్వర్యంలో శీతల గిడ్డంగులు ఏర్పాటు చేసి తప్పకుండా రైతాంగాన్ని ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తాం. చదువుకున్నటువంటి యువత యువకులకు తప్పకుండా ఉద్యోగ అవకాశాలు కల్పించి అసెంబ్లీలో ఈ ప్రాంతం యొక్క వాదనను, ఈ ప్రాంతం యొక్క సమస్యలను తప్పకుండా మేము అసెంబ్లీలో గళం విప్పడానికి కమ్యూనిస్టు పార్టీ ఎప్పుడూ సంసిద్ధంగా ఉంటుందని విజ్ఞప్తి చేస్తున్నాను. కార్మిక వర్గంలో ఉండేటువంటి విద్యార్థి, యువజన, కర్షక, కార్మిక, రైతాంగం అందరూ కూడా కలుపుకొని ఇండియా కూటమిని బలపరచండి. ఈ దేశంలో ఉండేటువంటి భారత రాజ్యాంగమే పూర్తిగా మనుగడలో పడేటువంటి పరిస్థితిని చూస్తున్నాం. నరేంద్ర మోడీ అనునిత్యం ఎటువైపు చూసినా మత కల్లోహాలు రెచ్చగొట్టి అన్న దమ్ములలాగా ఉండేటువంటి ప్రాంతాలను కూడా కులాల మధ్య, ప్రాంతాల మధ్య విభేదాలు సృష్టించి తద్వారా రాజకీయం చేయడానికి కంకణం కట్టుకున్నాడు. ఇకపోతే ఇక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనునిత్యం ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఎటువైపు చూసినా అన్యాయాలు, అక్రమాలు, మానభంగాలు, మర్డర్లు, దొంగతనాలు, దోపిడీలకు నిలువు టద్దంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తయారైపోయింది. కాబట్టి ఆలోచన చేయండి. ఎప్పుడైతే పాలకులు వ్యాపారులైతే ప్రజలు భిక్షగాళ్ళు అవుతారనేటువంటి ఒక చందం ఉంది. ఆలోచన చేయండి. వామపక్ష భావాలు కలిగినటువంటి లౌకిక ప్రజాస్వామ్యవాదులను అసెంబ్లీకి పంపించండి. ఈ రోజు అసెంబ్లీలో దుర్యోధన మహాసభలాగా, దుర్యోధన మాయసభలాగా విచ్చలవిడిగా వాళ్ళు వ్యక్తిగత దూషణలకే ప్రాధాన్యత ఇస్తున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగం పట్ల, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగుల పట్ల, విద్యార్థుల యొక్క సమస్యల పట్ల ఏమాత్రం పట్టించుకోకుండా వారి వారి ఇష్టానుసారంగా వాళ్ళు ఈ విధంగా విచ్చలవిడిగా మాట్లాడుతున్నారంటే వామపక్ష పార్టీలు అసెంబ్లీలో లేని కారణం చేతే ఈ రోజు ఈ ప్రాంతంలో ఉండేటువంటి వైకాపా, టీడీపీ వారు కోట్ల రూపాయల డబ్బుల సంచులతో ఓట్లను కొనుక్కోవడానికి వస్తున్నారు. ఓటర్ మహాశయులారా, ఆలోచన చేయండి. వాళ్ళు ఇస్తే కేవలం ఒక్కొక్క ఓటుకు 1000 రూపాయలు మాత్రం ఇస్తారు. అంటే 5 సంవత్సరాలకు 1000 రూపాయల డబ్బు అంటే సగటున సంవత్సరానికి 200 రూపాయలు, అంటే పర్ డే 50 పైసల రూపాయలు మాత్రమే మనల్ని కొంటున్నారు.
మనం ఒక్క రోజుకు 50 పైసలకు మనం వాళ్ళకు మనం ఓటును అమ్ముకుందామా? లౌకిక ప్రజాస్వామ్యబద్ధంగా ఈ యొక్క ప్రజల కోసం అనునిత్యం గర్జించేటువంటి కమ్యూనిస్టు పార్టీని అసెంబ్లీకి పంపిద్దామని చెప్పేసి ఓటర్ మహాశయులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక గిరిజన బిడ్డగా నేను మీకు ఒకటే ప్రాధాన్యత, ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, నన్ను ఆశీర్వదించండి, గెలిపించండి. ఈ నియోజకవర్గ ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉంటాను. ఒక పేద కుటుంబంలో వచ్చినటువంటి వ్యక్తిని నేను ఈ ప్రాంత సమస్యలను తప్పకుండా అధ్యయనం చేసేటువంటి వ్యక్తి నేను. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ అధ్యయనం చేసి అసెంబ్లీలో గళం విప్పించి తప్పకుండా మనకు రావాల్సినటువంటి హక్కులన్నీ పోరాటం చేసుకొని తప్పకుండా మన యొక్క వాణిని రాష్ట్రంలో వినిపించడానికి రాజంపేటలో భారత కమ్యూనిస్టు పార్టీ ఎర్ర జెండాను ఎగరవేయడానికి సిద్ధంగా ఉన్నారని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక విప్లవ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తప్పకుండా.